కాకినాడలో జిల్లా ఇంచార్జి మంత్రి నారాయణ పర్యటన. జిల్లాలో పలు పరిశ్రమల ఏర్పాటుకు శంకుస్థాపన చేసిన మంత్రి నారాయణ. హాజరైన ఎంపీ ఉదయ్ శ్రీనివాస్, ఎమ్మెల్యే కొండబాబు, ఎమ్మెల్సీలు, ఇతర ప్రజాప్రతినిధులు, అధికారులు. కాకినాడ పోర్టులో MAT మెరైన్ సర్వీసెస్ ప్రైవేట్ లిమిటెడ్ పరిశ్రమ విస్తరణ, పెద్దాపురంలో సంతోషిమాత కారుగేటర్స్ పరిశ్రమ, తునిలో ఫ్లాటెడ్ ఫ్యాక్టరీ కాంప్లెక్స్ ల ఏర్పాటుకి శిలాఫలకాలు ఆవిష్కరించిన మంత్రి. గత ఐదేళ్లలో రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టడానికి ఎవరూ ముందుకు రాలేదు. ఇక్కడ ఉన్న పారిశ్రామికవేత్తలు కూడా ఇతర రాష్ట్రాలకు తరలిపోయారు. పరిశ్రమలకు అనుకూలంగా ఉండేలా పాలసీలు తీసుకొచ్చి సబ్సిడీలు కూడా ఇస్తున్నాం. కాకినాడ జిల్లాలో పరిశ్రమల అభివృద్ధికి అనేక అవకాశాలు ఉన్నాయి. కాకినాడ పోర్టు అభివృద్ధికి అన్ని చర్యలు తీసుకుంటాను.
అనంతపురంకి, తర్వాత చిత్తూరు, ఆ రెండింటికి ఇస్తున్నారు. కర్నూలుకి వచ్చేళ్ళకే రిన్యూవబుల్ ఎనర్జీ, ఈ సోలార్ ప్లాంట్ ఏదైనా వస్తే వాటిని యాక్చువల్గా ఈరోజు కర్నూలుకి ఇస్తున్నారు. ప్రకాశంకి వచ్చి సిబిజీ యూనిట్స్, అదేవిధంగా నెల్లూరుకి వస్తే డైవర్సిటీ ఇండస్ట్రీస్, అదేవిధంగా అమరావతికి వస్తే quantum valley and knowledge hub, అదేవిధంగా గోదావరి డిస్ట్రిక్ట్స్ తీసుకుంటే అక్వాకల్చరు, రిఫైనరీ, శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం తీసుకుంటే pharma, data centre, IT, steel and medical devices. ఈ విధంగా వీటిలన్నింటి క్లస్టర్స్ చేసి క్లస్టర్స్ వైజ్ ఏదైతే ఇండస్ట్రీస్ వస్తున్నారో ఆ ఇండస్ట్రీస్కి అక్కడికి వచ్చేదిగా. ఎందుకు సార్ ఆ విధంగా అంటే వాళ్ళకి ఆ వసతులు కల్పించాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఫార్మాస్యూటికల్స్ పెట్టాలంటే ఎక్కడంటే అక్కడ పెడితే కుదరదు. ఒకే దగ్గర పెడితే వాళ్ళకి కావాల్సిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ మనం ఇవ్వాలి ప్రభుత్వం. ఎందుకంటే ఫార్మాస్యూటికల్స్లో మీకు తెలుసు, వాళ్ళకి కావాల్సిన రోడ్స్ కావచ్చు, డ్రైన్స్ కావచ్చు, ట్రీట్మెంట్ ప్లాంట్స్ కావచ్చు, అవన్నీ చేయాలంటే అందుకని క్లస్టర్స్ వైజ్ చేసి ఈరోజు మన ప్రభుత్వ ముఖ్యమంత్రి గారు చేస్తున్నారు. అదే.
మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.